Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మీరందరూ ఒక మంచి వీడియోని చూడబోతున్నారండి. అదేంటంటే చాలా పురాతనమైన శివాలయం అన్నమాట. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి అని వివరాలు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ప్రస్తుతం అయితే ఇప్పుడు మనం వెళ్తున్న దారి వచ్చేసి Rampachodavaramలో ఉంటుందన్నమాట. అండ్ ఈ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా మీరు చూస్తూ ఉంటే కనుక పోడు వ్యవసాయం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామస్తులు పోడు వ్యవసాయం చేస్తూ ఉంటారు. అండ్ ఇలా వెళ్తూ ఉంటేనే మనకి శివాలయం అయితే వచ్చేసింది. అండ్ ఈ శివాలయానికి ఎలా వెళ్ళాలి అంటే Rampachodavaram అనే విలేజ్ నుంచి Rampa water falls వెళ్ళే దారిలో అయితే మనకి శివాలయం ఉంటుందన్నమాట. ఇది చాలా పురాతనమైన శివాలయం అండి. 12వ శతాబ్దంలో అయితే ఈ శివాలయాన్ని అయితే కట్టారనమాట. అన్నీ కూడా రాతి విగ్రహాలతోటి అండ్ రాతి మండపాలతోటి ఈ శివాలయం అయితే ఉంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్దాము. అండ్ చూసారా ఎంట్రన్స్ ఎలా ఉన్నదో. మనకి ఇది 12వ శతాబ్దంలో ఉన్నది కాబట్టి చాలా వరకు శిథిలావస్థకైతే చేరిపోయిందనమాట. సో ఇంత పాత శివాలయాన్ని మనం కాపాడుకోవడం కోసం ఇక్కడ వాళ్ళందరూ ఏం చేశారంటే చుట్టూరా కూడా ఒక మంచి రేకుల షెడ్ లాంటిది అండ్ అలాగే వైరింగ్, ఫెన్సింగ్ అలాంటివన్నీ వేసి ఈ శివాలయాన్ని అయితే కాపాడుతూ వస్తున్నారు. అండ్ లోపల చూడండి స్తంభాలు అవన్నీ కూడా మొత్తం పూర్తిగా రాతితో అయితే కట్టేసి ఉన్నాయన్నమాట. అండ్ చిన్న చిన్న గుమ్మాలు అవన్నీ ఉన్నాయి. అండ్ చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇప్పుడే ఇంత అద్భుతంగా ఉన్న ఈ శివాలయం నిజంగా పురాతన కాలంలో సేమ్ అలా యాజ్ it ఈస్గా చూస్తే మనకి అసలు రెండు కళ్ళు సరిపోవేమో అనిపిస్తుంది. చాలా బాగున్నది. అండ్ శివాలయం పక్కనే ఉన్న చిన్న ప్లేస్లోంచి మనం వెళ్తే కనుక చూడండి మొత్తం అన్నీ కూడా రాళ్ళు అవన్నీ కూడా పగిలిపోయి పూర్తిగా అయితే పాడిపోతుంది. అండ్ ఈ లోపలైతే మనకి ఫస్ట్ శివాలయం కంటే ముందు మనం విఘ్నేశ్వరుని అయితే దర్శనం చేసుకుంటామన్నమాట. అండ్ ఈ వినాయకుడు కూడా పూర్తిగా రాతితోనే చెక్కారనమాట. మనం శివుణ్ణి దర్శనం చేసుకునే ముందు వినాయకుడిని కనుక దర్శనం చేసుకుంటే మనకి ఎలాంటి విఘ్నాలు కలగకుండా మనం కోరిన కోరికలన్నీ కూడా బాగా నెరవేరుతాయి. సో అందుకనే ఇక్కడ గుంజలు తీసి స్వామివారికి ఇష్టమైనట్లుగా మేము దర్శనం అయితే చేసుకున్నాము. అండ్ ఆ తర్వాత నందీశ్వరుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఒక్కసారి అయితే శివుని అయితే చూస్తున్నాం అనమాట. ఆ తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాము.
ఇక్కడ శివునికి ప్రత్యేకంగా మన చేతులతో మనమే అభిషేకం చేసుకోవచ్చు. అండ్ అలాగే శివుణ్ణి మనం మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవచ్చు. మన చేతులతో తాకి దండం కూడా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ పైనున్న ఇక్కడి నుంచి జలధార అయితే ఎప్పుడూ పడుతూనే ఉంటుంది. శివుడికి నిత్యాభిషేకం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ శివాలయంలో ఉన్న ఉత్సవ విగ్రహాలన్నీ మనకి ఉత్సవాలప్పుడు మాత్రం తీసుకొస్తూ ఉంటారు. అవన్నీ కూడా జాగ్రత్తగా ఒక సేఫ్ అయిన ప్లేస్లో దాచిపెట్టారు. అండ్ కార్తీక మాసంలోనూ అండ్ అలాగే శివరాత్రికి ఇక్కడ చాలా విశిష్టమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక మేమైతే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే కనుక మనకి Rampa water falls అనేవి వస్తూ ఉంటాయన్నమాట. సో ఇక్కడికి దగ్గరలోనే Maredumilli అనే ఒక మంచి టూరిజం స్పాట్ కూడా ఉంది. సో ఎవరైనా వస్తే కనుక ఒక 2 డేస్ ప్లాన్ చేసుకొని ఇవన్నీ కూడా చూసి దర్శనం చేసుకొని అండ్ అలాగే ఎంజాయ్ చేసి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.